హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ నేను తెచ్చిన వంకాయలతో ఇప్పుడు వంకాయతో వంకాయ టమాటా పచ్చడి చేసుకుందామండి. చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చూడండి, వంకాయలు నేను ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలో ఉప్పు వేసుకొని వాటర్లో అందులో యాడ్ చేశానండి, కండ్రెక్కకుండా, లేకపోతే ఊరకనే కండ్రెక్కిపోతాయి. బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని నేను పదిహేను పచ్చిమిరపకాయల వరకు యాడ్ చేశాను. మంటగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. తర్వాత మనం ముందుగా ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసామండి. ఇదైతే తెల్ల వంకాయ, పచ్చడి వంకాయ. పచ్చడికి మాత్రమే బాగుంటుంది, కర్రీకి అసలు బాగోదండి కాయ. బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గింది. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలని, పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటా కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇందులో ఇప్పుడు నేను కొంచెం చింతపండుని యాడ్ చేశానండి. కొంచెం సరిపోతుంది, ఎక్కువేం అక్కర్లేదు, టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి. వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసానండి, ఒక ఆరేడు వేసాను. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. అంతేనండి, బాగా వేగిపోయాయి. ఈ చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నానండి. చల్లారినాక మిక్సీకి వేస్తాను. ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసాము. అంతేనండి, రెడీ అయిపోయింది. మీకు ఇంత మెత్తగా ఇష్టం లేకపోతే కొంచెం బరక్గా ఆడుకోండి, రోట్లో చేసినట్టు వస్తుంది. ఇందులో కొంచెం నేను ఆనియన్స్ యాడ్ చేశాను, అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.